ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో అన్ని దేవాలయాల పురోహితులు, కమిటీ వారు, ఆధ్యాత్మిక భక్త బృందాలు, హిందూ భక్తులు, హిందూ భర్త ధార్మిక మండలి సంస్థగా ఏర్పడి తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ కల్తీకి నిరసనగా నిరసన ర్యాలీలు చేపట్టారు. తిరుమల లడ్డూ కల్తీకి నిరసనగా పట్టణంలో వెంకటేశ్వర స్వామి దేవాలయం నుండి నేతాజీ సర్కిల్ వరకు హిందూ భక్తులు ఐకమత్యంతో స్వచ్ఛంగా రహదారిపై నిరసన ర్యాలీ చేపట్టి లడ్డూ కల్తీకి దోష పరిహారంగా రింగ్ సెంటర్లో నడి రోడ్డుపై దోష పరిహార మంత్రాన్ని వినాయకుడి గుడి పురోహితులు చెప్పగా ప్రతి ఒక్కరూ అది చెప్పారు. ఈ సందర్భంగా హిందూ భక్త ధార్మిక మండలి సభ్యుడు మాట్లాడుతూ తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో ఆవు కొవ్వు, పంది కొవ్వు లాంటి జంతువుల కొవ్వులు కలిశాయని ల్యాబ్ పరీక్షలు ధృవీకరించాయని నేపథ్యంలో దానికి పాల్పడిన వారిని శిక్షించి బోర్డును ప్రక్షాళన చేసి దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టాన్ని రద్దు చేసి సనాతన ధర్మ బోర్డును ఏర్పాటు చేసి దేవాదాయ పరిరక్షణకు బాధ్యతలను అప్పగించాలని అన్నారు.
అక్కడ హారం ఏర్పడిన అందరూ ముందు రావద్దు, అక్కడే ఉండండి. ఈ లైన్ మట్టి బ్లాక్ చేయండి, మొత్తం బ్లాక్ చేయడానికి ట్రాఫిక్ లో కొద్దిగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. హిందూ సమాజం ఎదురు చూస్తూ ఉంది. మరి హిందువులంతా ఒక తాటి మీదకి వస్తే తప్పితే మనం రక్షించుకోవడం కానీ ప్రపంచానికి శాంతి రావడం కానీ కష్టం. ఇవాళ రోజుల్లో ఉన్న పరిస్థితులలో మరి విశ్వ కళ్యాణం సంభవించాలంటే అది హిందూ ఐక్యత ద్వారా మాత్రమే సాధ్యమైందని చెప్పి పెద్ద పెద్దలంతా పాశ్చాత్య దేశాల మేధావులు కూడా తెలియజేస్తున్న ఈ రోజులలో. ఎందుకనంటే జరిగిందని అక్కడ లడ్డు ప్రసాదంలో ఆవు నెయ్యిని ఆవు కొవ్వు మరియు పంది కొవ్వు ఇలాంటి ఇతర జంతువుల కొవ్వు కూడా కలిసినట్టుగా ల్యాబ్ పరీక్షలు ధృవీకరించినాయని చెప్తున్న టైంలో మరి దీనికి నిరసనగా మరి అక్కడ ఆ బోర్డును మొత్తం ప్రక్షాళన చేయాలని, ఆ కల్తీ కారణభూతమైన వారిని శిక్షించాలని, మరియు ఇంకా ఇలాంటి దుర్మార్గాలకు కారణమవుతున్నటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ చట్టాన్ని రద్దు చేయాలని, ఈ స్థానంలో ఒక సనాతన బోర్డు ఏర్పాటు చేసి మరి దేవాలయ పరిరక్షణ బాధ్యతను మొత్తాన్ని కూడా ఆ బోర్డుకు అప్పగించాలని చెప్పి ఇక్కడ ఈ నిరసనగా సత్తుపల్లిలో ఉన్న అన్ని దేవాలయ మరియు ఆధ్యాత్మిక సంస్థలు మరియు ఏదైతే వాసవి క్లబ్ లాంటి సేవా క్లబ్లు అన్ని కూడా బాధ్యతలంతా కూడా స్వచ్ఛందంగా ఈరోజు ర్యాలీలో హిందూ భక్తుల ఆధ్వర్యంలో పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ వందలాది మంది కార్యకర్తలు స్వచ్ఛందంగా పాల్గొనడం అనేది ఇది హిందూ సమాజంలో ఉన్న ఆవేదనని తెలియజేస్తా ఉంది. కాబట్టి ఈ ఆవేదన ప్రభుత్వాలన్నీ ఈ తీర్మానాన్ని ఇప్పుడు సనాతన బోర్డు స్థాపించాలని, హిందూ ధర్మ పరిరక్షణ కోసం బోర్డు ఏర్పాటు చేసుకోవాలని, దేవాదాయ ధర్మాదాయ శాఖను రద్దు చేయాలని, అందరూ కూడా ఈ కోరిక మా సంఘీభావం తెలియజేయాలని రెండు చేతులు పైకి ఒకసారి ఓంకారాన్ని పలకాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
స్వామినే నమః. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి భారత భూభాగ అంతర్గత సమస్త పుణ్యనది సర్వదేవత సందర్శన ముక్కోటి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ కరుణా కటాక్షత సిద్ధి ద్వారా అస్మిన్ గ్రామే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే సర్వే జన కాలే తిరుమల తిరుపతి క్షేత్ర
స్వామి భూభాగ అంతర్గత సమస్త పుణ్యనది సర్వదేవత సందర్శన ముక్కోటి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ కరుణా కటాక్షత సిద్ధి ద్వారా అస్మిన్ గ్రామే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే సర్వే జన ప్రార్థన కాలే తిరుమల తిరుపతి క్షేత్ర స్థిత సమస్య ప్రసాద కైంకర్య
స్థిత సమస్య ప్రసాద కైంకర్య విషయే సమస్త విధ విధ దోష నిరహరణార్థం గోవిందనామస్మరణం కరిష్యే.
విషయే సమస్త విధ దోష నిరహరణార్థం గోవిందనామస్మరణే కరిష్యే.
ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద.